అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఋతూనాం కుసుమాకరాం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువునని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. సంవత్సరానికి తొలి మాసం కూడా చైత్రమాసమే. మరి చైత్రమాసం అనగానే మనకి ఉగాది, శ్రీరామనవమి గుర్తుకొస్తాయి. అవే కాదు, దశావతారాలలో మొదటిది అయిన మత్స్యావతారం, యజ్ఞవరాహమూర్తి జయంతి, సౌభాగ్య గౌరీవ్రతం వంటి విశిష్టమైనటువంటి రోజులు ఎన్నో ఈ మాసంలోనే ఉన్నాయి. అలా చైత్రమాసం సంవత్సరానికి మొదటి నెలగా మాత్రమే కాక అనేక ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన మాసం. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రంతో కూడి ఉంటాడు. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమికి చైత్ర పౌర్ణమికి తేడా ఉంది. ఆ రోజున ఉపవాసం ఉండి చంద్రుని వ్రతం చేయడంతో పాటు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి. కొన్ని ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు భక్తులు. హనుమంతుడి జయంతి కూడా ఆ రోజే కాబట్టి చైత్ర పౌర్ణమిని బజరంగబలి పౌర్ణమి అని కూడా పిలుస్తారు. తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో చిత్రగుప్తుడిని పూజించడాన్ని ఓ సాంప్రదాయంగా పాటిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మాసంలో ప్రారంభించే పనులకు, చేసే పూజలకు, దానాలకు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అని ప్రతీతి. సూర్యుడు కూడా మొదటి రాశి అయిన మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది ప్రకృతి చిగురించే వసంతకాలాన్ని ఉత్సాహంగా స్వాగతించే పండుగ ఉగాది. చెట్లు చీమలే కాదు, పశుపక్షాదులు కూడా వసంతాగమనాన్ని స్వాగతిస్తాయి. ఏడాదికి యుగము అనే పేరు కూడా ఉంది. అందుకే యుగాది ఉగాది అయ్యింది. చాంద్రమానాన్ని అనుసరించేవారే కాక సౌరమానాన్ని అనుసరించే కొంతమంది కూడా ఈ రోజు నుంచి సంవత్సరాదిని జరుపుకుంటారు. ఉగాది నుండి చైత్ర శుద్ధ నవమి వరకు Vasanta Navaratri. మనము సంవత్సరంలో 3 సార్లు నవరాత్రులు జరుపుకుంటాము. మొదటిది చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండవది భాద్రపద మాసంలో వచ్చే గణపతి నవరాత్రులు, మూడవది ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. సంవత్సరంలో మొదటగా వచ్చే వసంత నవరాత్రులని ప్రజలంతా ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఈ నవరాత్రులలో లలితాదేవిని కూడా ఆరాధించాలి. అంతేకాకుండా ఈ 9 రోజులు రామాయణాన్ని పారాయణం చేసి నవరాత్రుల చివరి రోజున సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా చేసి చూసి తరిస్తారు ప్రజలు.
రామాయణానికి ఈ వసంత నవరాత్రులకి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. రామాయణంలోని ఎన్నో ముఖ్య ఘట్టాలు ఈ 9 రోజులలో జరిగాయి. రాముడు జన్మించినది మొదలు వనవాసానికి వెళ్ళటము, దశరథుని మరణం, సీతాపహరణం, రావణుని సంహారానంతరము సీతారాములు అయోధ్య నగరానికి చేరటము, శ్రీరామ పట్టాభిషేకం వంటివి ఎన్నో ముఖ్యమైన సంఘటనలు ఈ చైత్రమాసంలో జరిగాయి. అలాగే చైత్ర శుద్ధ విదియ నాడు బాలచంద్రుడిని బాలేందు వ్రతం అని పూజిస్తారు. చంద్రునికో నూలుపోగు అని విదియనాటి బాలచంద్రునికి కొత్త నూలుపోగును సమర్పిస్తారు. చంద్రుడు జ్ఞానప్రదాత. ఆయనకి నూలుపోగు సమర్పించి మనకి జ్ఞానాన్ని ఇమ్మని కోరుతారు. అలాగే చైత్ర శుద్ధ తదియ డోలా గౌరీ వ్రతము అంటే సౌభాగ్య గౌరీ వ్రతము, సౌభాగ్య శయన వ్రతము ఇలాంటివి ఈ రోజున చేస్తారు. ఈ రోజున పార్వతీ పరమేశ్వరులను దమనంతో పూజించి డోలోత్సవం నిర్వహిస్తారు. చవితితో కూడిన తదియ రోజున ఈ ఉత్సవాన్ని చేస్తారు. పార్వతీదేవి శివుడిని భర్తగా పొందటం కోసము తపస్సు చేసినప్పుడు చైత్ర శుద్ధ తదియ నాడు ఆ తపస్సు ఫలించింది అని అంటారు. సీతాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. సౌభాగ్యాన్ని, పుత్ర పౌత్రాదులను, భోగభాగ్యాలను ప్రసాదించే ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు. ఈరోజు మత్స్య జయంతి కూడా, అంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారము ఎత్తి సోమకుణ్ణి వధించి వేదాలను రక్షించిన రోజు. అలాగే చైత్ర శుద్ధ పంచమి, మరి ఈరోజు లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు. మరియు నాగులను కూడా ఈరోజు పూజ చేస్తారు. అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, కుళిక, పద్మ, మహాపద్మ అనే మహానాగులను పూజించి పాలు, నెయ్యి వారికి ప్రసాదంగా నివేదిస్తారు. అశ్వములను అనగా గుర్రములను కూడా ఈ రోజున పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారాలలో హయగ్రీవ అవతారం కూడా ఒకటి. ఈ రోజున శ్రీరామరాజోత్సవం అనగా రాముల వారికి పట్టాభిషేకం కూడా చేస్తారు. అంటే ఈరోజు రాముల వారికి పట్టాభిషేకము జరిగిన రోజు అనమాట. చైత్ర శుద్ధ పంచమి రోజు రాముల వారికి పట్టాభిషేకం జరిగింది. శ్రీరామ పట్టాభిషేకము చేయించిన వారికి ఎంతో మంచి జరుగుతుంది అంటారు. ఒకవేళ చెయ్యలేకపోయినా శ్రీరామాయణంలో రామ పట్టాభిషేకం ఘట్టము పారాయణం చేయడం కూడా చాలా మంచిది. చైత్ర శుద్ధ అష్టమి అంటే ఆ రోజు భవానీదేవి ఆవిర్భవించిన రోజు, మరియు అశోకాష్టమి అని కూడా అంటారు దాన్ని.
ఆ రోజున భవానీమాతను పూజిస్తారు. స్త్రీలు అమ్మవారిని అశోక పుష్పాలతో పూజించి అశోక వృక్షం చిగురుని సేవిస్తే గర్భశోకం కలగదు అని శాస్త్రం చెబుతోంది. ఇక తర్వాత రోజు చైత్ర శుద్ధ నవమి, శ్రీరామనవమి. శ్రీ మహావిష్ణువు తన పూర్ణావతారము అయిన శ్రీరామునిగా అవతరించిన రోజు ఈరోజు. ఊరూరా వాడవాడలా శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తారు. నూతన సంవత్సరంలో సీతారాముల కళ్యాణం జరిగిన తరువాతే ప్రజలు తమ ఇంట వివాహాది శుభకార్యాలు తలపెడతారు. వాల్మీకి రామాయణం ప్రకారము శ్రీరాముడు జన్మించిన సంవత్సరం విళంబినామ సంవత్సరం. చైత్రశుద్ధ ఏకాదశి, వరూధిని ఏకాదశి, కామద ఏకాదశి అని అంటారు. తరువాత చైత్రశుద్ధ పౌర్ణమి. ఈరోజు స్త్రీలు చిత్రవర్ణాలు గల అంటే రకరకాల రంగులు గల వస్త్రాలను దానం చేయటం వల్ల సౌభాగ్యం కలుగుతుంది అంటారు. ఈరోజు చిత్రగుప్తుని వ్రతం చేసినా మంచిది అని చెప్తారు. ఉత్తర భారతదేశంలోని వారు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అలాగే తరువాత చైత్ర బహుళ త్రయోదశి, యజ్ఞ వరాహ జయంతి. ఈరోజు సృష్ట్యాదిలో భూమిని సుప్రతిష్ఠితం చేయడానికి యజ్ఞవరాహమూర్తి అవతరించిన రోజు. ఇలా మాసమంతా ఎన్నో విశిష్టతలు, ప్రాధాన్యతలు కలిగిన మాసము ఈ చైత్రమాసం. ఈ మాసంలో జ్ఞాన సముపార్జన చేయమని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. మనమంతా కూడా ఉత్సాహంతో ఉగాదిని జరుపుకుని రామాయణ సారాన్ని గ్రహించి సీతారాముల కళ్యాణాన్ని చూసి తరించి సనాతన ధర్మాచరణకై పాటుపడాలి.
మరి ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో విశిష్టమైనటువంటి ఈ చైత్రమాసంలో మనమందరము కూడాను ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకొని, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలని నిర్వహించి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులము కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.